బలహీనపడుతున్న బీఆర్ఎస్ ప్రతిష్ట కాపాడుకోవడం కోసమే ఆ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇప్పుడు బయటకు వచ్చారని మంత్రి జూపల్లి కృష్ణారావు ఆరోపించారు. గాంధీ భవన్లో మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరితో కలిసి మీడియాతో మాట్లాడిన జూపల్లి నిన్న కేసీఆర్ చేసిన వ్యాఖ్యలపై స్పందించారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును కుర్చీ వేసుకుని కట్టిస్తామని చెప్పిన కేసీఆర్ పదేళ్లు పాలించి ఎందుకు పూర్తి చేయలేదని జూపల్లి ప్రశ్నించారు. ఎనిమిది లక్షల కోట్లు అప్పులు చేసినా కూడా కేసీఆర్ ఎక్కడా కూడా నీళ్లు ఇవ్వలేదని విమర్శించారు.
పది సంవత్సరాలైనా ఇప్పటిదాకా ఒక తట్ట మట్టి తీయలే, మొదలు పెట్టలే ఈనాటికి కూడా. ఎందుకు? నిధులు లేకనా? నీళ్లు లేక? నీళ్లుండే నిధులుండే. మీకు చిత్తశుద్ధి లేక పాలమూరు ప్రాజెక్టు పైన పాలమూరుకెళ్ళి ఎంపీగా గెలిచి ఇంత ప్రేమ వల్కబోస్తున్నాడు కేసీఆర్ పాలమూరు పైన. కేలు రిజర్వాయర్లు కట్టలే, కల్వకుర్తి అంతర్భాగంలో ట్వంటీ నైన్ ప్యాకేజీ పూర్తి కాలే, ఈ ల్యాండ్ అక్విజిషన్ కాలే, రిజర్వాయర్స్ కట్టలే. మరి తుమ్మిళ్ళ లిఫ్ట్కి సంబంధించి కూడా ఇప్పటిదాకా కూడా రిజర్వాయర్ కట్టే కార్యక్రమం చేయలే. అందుకని ఒకటే చెప్తా ఉన్నాం, ఇవన్నీ కూడా ఇవి అన్నీ కూడా ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం దద్దమ్మ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కాదు.